జై శ్రీరామ్. వాల్మీకి సేవా సంఘం అండి. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది. కాకపోతే నూతనంగా భవనం నిర్మించుకొని ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. వృద్ధాశ్రమం వాల్మీకి సేవా సంఘం, సీనియర్ సిటిజన్స్ హోమ్ అంటారండి. బాబా టెంపుల్ రోడ్ అండి, చిన్నగంజాం మండలం, చిన్నగంజాం గ్రామం అండి. ఈరోజు ఇవాళ ఓపెన్ చేస్తున్నారు. ఇట్లా ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో ఏర్పాటు చేశారండి. ఇప్పుడు వాళ్ళ మాటలు విన్నాము. ఒకసారి ఆశ్రమం కూడా మొత్తం చూద్దామండి.
దేనికైనా కూడా ముందుకు వస్తారు. ఈ మేడం గారే అన్ని
ఇట్లా ప్రకృతి రమణీయంగా చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ ఆశ్రమము.
ముందుకు రాలేరు.
వృద్ధుల కోసం ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద వృక్షాలు,
ఎందుకంటే మనకి
చల్లదనము, వాతావరణం అంతా బాగుంటుందండి. ఈ ఆశ్రమం నిర్మించడానికి వర్క్ చేసిన వాళ్ళండి.
కన్విన్స్ చేయడం తన మధ్యలో ఉండి వాళ్ళు డైరెక్ట్ రాకుండా
నూతనంగా నిర్మించారు. బాగా పురాతన ఆశ్రమం అయినా సుమారు ఎంత పదమూడేళ్ళు ఉంటుందా?
మరి
సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఆశ్రమం నడుస్తుందండి. ఈ ఆశ్రమం సరైన వసతులు లేనందువల్ల ఈ రూములు ఇట్లా నిర్మించి వృద్ధుల కోసం ఏర్పాటు
టైం
ఉన్నారు అని
చేశారండి.
టు టైం తనకేం ఇంట్రెస్ట్ చెప్పండి, తను వచ్చి
మొత్తం వీడియో తీసి గ్రూప్ లో
ఇగోండి
ఇంట్రెస్టింగ్ గా తీసుకొని వెళ్ళారు.
పెట్టి నా మనసులో ఉన్నది మొత్తం టైప్ చేసి ఒక్క ఒక్క పోస్ట్ నేను చేసింది.
ఇక్కడ ఉండే వాళ్ళంతా.
దానివల్ల పాపం కొంచెం ఇన్స్పైర్ అయ్యారు ఎవరన్నా కానీ.
అసలు ముందుకు వచ్చేసారు, అసలు ఎవరు కాదనకుండా.
అస్సలు ఫోన్ చేసి ఒకళ్ళని కూడా అడగను, మొత్తం నేను ఎంత ఇస్తాను నేను ఎంత ఇస్తాను వాళ్ళే గ్రూప్లో ఫోన్ పే చేసేసారు. అవి మొత్తం మేము చేసాం అంతే.
ఈ ఆశ్రమం నిర్మించేటప్పుడు ఇట్లా వీళ్ళకి ఇట్లా ఏర్పాటు చేసి ఉండటానికి వీళ్ళకి మంచాలు అవన్నీ ఉన్నాయండి.
నాకు వచ్చినంత వరకు చేసేసాను. వాళ్ళు కొద్దిగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు బాగా.
ఉన్నా ఇచ్చే మనసు అనేది ఉండాలి.
ఆ, అది
మనకి ఈ రామాలయం అడగకపోతే ఏంటంటే అటు స్పెండ్ చేసేదాన్ని ఏదైనా స్పెండ్ చేయొచ్చు. అదే ఇప్పుడు ప్రస్తుతం బటన్ అయింది, అది కట్టేటప్పటికి దానికి ఇప్పుడు నిన్నటికి అయ్యింది రామాలయం లక్ష రెండు పదహారులు ఉంది కదా.
బియ్యము కందిపప్పు రెండు కలిపి కడుగు.
నానబెట్టావా?
శివాలయానికి, రామాలయానికి, సత్రానికి మన కళ్యాణ
ఆ, నీళ్ళు అమ్మ నీళ్ళు నేను నానబెట్టాను.
కొంచెం.
మండపానికి
ఇదంతా నూతనంగా నిర్మించారండి. ఈ రూములన్నీ చాలా పెద్ద రూములు ఏర్పాటు చేశారు. వీళ్ళందరి కోసం పడుకోవడానికి మంచాలు, కుర్చీలు అన్నీ ఉంటాయండి.
కట్టాలన్నా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది ముందుకు రావాలన్నా కూడా.
ఇటు లోపల నుంచి ఉందా?
సుమారు థర్టీ ఇయర్స్ అంటండి.
మీరే.
అగదులేమ్మా.
రీ రీ ఓపెనింగ్ అండి. అంటే సుమారు థర్టీ ఇయర్స్ నుంచి ఉంది.
థర్టీ ఇయర్స్ నుండి ఉంది.
కాకపోతే వీళ్ళందరి కోసం ఒక కొత్తగా భవనం నిర్మించి అందులో ఉండటానికి షెల్టర్లు అని ఏర్పాటు చేశారండి.
అవునండి.
రండి రండి.
ఆ- ఆశ్రమం నిర్వహించే మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి. ఇది ముప్పై ఏళ్ల నుండి మా నాన్నగారు, మేము పుట్టక ముందు నుండి మా నాన్నగారు సోషల్ వర్క్లోనే చేస్తూ ఉన్నారు. ఈ సమాజానికి చాలా చాలా సేవ చేశారు మా నాన్నగారు. ఆయన ఈ వాల్మీకి సేవా సంఘం అనేది, ఏకలవ్య మెమోరియల్ లీగ్ అనేది, ఇంకా వేరే ఇతరితర చాలా తీసుకొచ్చేసి ఈ సమాజానికి ఏమేం కావాలి అనేది గవర్నమెంట్తో పోరాడి ఎన్నో స్కీములు తీసుకొచ్చేసి అవి నడిపి నిలబెట్టి ఎంతో సంతోషంగా వాళ్ళు మా దగ్గర చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి బయట ఉద్యోగాలు చేస్తూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయిలో ఉన్నారు. ఆ మా ఈ దీనికి ఫౌండర్ వచ్చేసేసి శ్రీ మాదిగాని వెంకటేశ్వర మా నాన్నగారు. మా అమ్మగారు అయినటువంటి శ్రీమతి భాగ్యమ్మ గారు, ఆవిడ బోర్డు మెంబర్గా చేశారు. ఫస్ట్ వేటపాలెంలో స్థాపించారు, ఆ తర్వాత చీరాల్లో స్థాపించారు, ఆ తర్వాత చిన్నగంజాంలో ఒకటి పెట్టారు, ఆ తర్వాత వినుకొండలో పెట్టారు, ఆ తర్వాత జాండ్రపేట, వేటపాలెం ఎంతోమందికి స్త్రీలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, నర్సులకి, నర్స్ ట్రైనింగ్లు, ఓల్డ్ ఏజ్ హోమ్స్, ఇలా ఇతరితర ఎన్నో వీవర్స్ కూడా కొన్ని వాళ్ళకి సంబంధించి వీవింగ్ మెషిన్స్ అన్నీ తెప్పించేసి వాళ్ళకు కూడా ఎంతో కింద స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక దగ్గర ఉంచి వాళ్ళకి మంచి చెడు అన్నీ చెప్పి అవన్నీ నేర్పించి వాళ్ళకి వాళ్ళ సొంతగా చేసుకునేలాగా వాళ్ళని తయారు చేసి మా నాన్నగారు మాకు కూడా ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తూ ఈ రోజున ఆయన లేకపోయినా కూడా ఆయన గుర్తు చేసుకుంటూ మేము కూడా ఈ సమాజంలో కొంత సేవ చేయాలని చెప్పేసి సేవ చేస్తూ ఉన్నాము. మాకు కూడా అనుకూలంగా ప్రతి వాళ్ళు వచ్చి వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ సాయం వాళ్ళు చేస్తూ, వారు పెద్దవాళ్ళని కూడా మేము ఎంతో చక్కగా చూసుకుంటూ, బయట వాళ్ళు కూడా వచ్చి ఎంతో సాయాలు చేస్తూ వాళ్ళ తగ్గ తగ్గ దీంట్లోనే వాళ్ళు వచ్చేసి అన్నీ ఇస్తూ ఎంతో సాయంగా మేము అందరి ఆశీస్సులతో ఈ విధంగా నడుపుతూ ఉన్నామండి.
ఓకే.
ఈ బిల్డింగ్ను రీకన్స్ట్రక్ట్ చేయటానికి మా మా సహాయమే కాకుండా మాతో పాటు ఎంతోమంది మాకు సహకరించి ముందుకు వచ్చిన వాళ్ళలో ఇల్లింగి శ్రీనివాసరావు గారు, వాళ్ళ భార్య అయినటువంటి కావ్య గారు, వాళ్ళు కాకినాడలో ఉంటారండి. ఫస్ట్ వాళ్ళే నాకు ఇది ప్రోత్సహించి నన్ను కొంచెం అంటే ఇంక్రీ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి వాళ్ళు ప్రోత్సహించారు. ఆ తర్వాత మా మేడం గారు అయినటువంటి సుచిత్ర గారు మాకు ఎంతో తోడుగా ఉండి తన వంతుగా అని అనుకోకుండా ఎంతో మందిని ముందుకు తీసుకొచ్చేసి తను ఒక్కళ్ళే నించొని ఈ సహాయాన్ని మాకు అందించారు. ఈ పైన రేకులు వేయటానికి కానీ కింద ఫ్లోరింగ్ వేయటానికి కానీ మేడం గారు మాకు ఎంతో సహకరించారు. అదేవిధంగా ఇంకా చాలామంది ముందుకొచ్చి దీన్ని కొద్ది సాయం చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. నా నంబర్ వచ్చేసి eight three seven four zero double two six one nine అండి. ముందుకొచ్చి ఏదన్నా సహకరిస్తే మాకు కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇంకా మేము ఇంప్లిమెంట్ చేయగలం అని నేను కోరుకుంటున్నాను.
ఒకసారి మీట్లో పెట్టుకో.
ఇది మా ఊరైన చినగంజాం అండి. చినగంజాం గ్రామంలో వృద్ధాశ్రమం అనేది ఒకటి ఉందని ఈ వీరు స్టార్ట్ చేసి థర్టీ ఇయర్స్ అయింది. కానీ మాకు తెలిసింది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. మేము అప్పటి నుంచి ఏదో ఒకటి చిన్న చిన్నది మాకు చేతైనంత వరకు ఫుడ్ ఇవ్వటం అని ఏదో ఒకటి ఒకసారి మ్యారేజ్ డేలకి పుట్టినరోజులకి వచ్చి ఏదో ఒక వస్తువు ఇస్తూ ఇక్కడ వాళ్ళతో కలిపి ఒక కాసేపు అన్న గడిపి వెళ్ళటం నాకు అలవాటు. అలాగే చేస్తూ ఉన్న తరుణంలో ఒకసారి వచ్చినప్పుడు మేడం గారు ఇలా చాలా ఇబ్బందిగా ఉందండి, బిల్డింగ్ పడిపోయేలాగుంది, ఇది ఇలానే ఉంచితే ఎప్పుడైనా పడిపోవచ్చండి, ఆ భయంగా ఉంది, అందువల్ల ఇప్పదీస్తున్నాను, కానీ కట్టే స్తోమత అనేది పూర్తిగా నాకు లేదండి.
మిడిల్
ఇది యాక్చువల్గా గవర్నమెంట్ది, గవర్నమెంట్ వాళ్ళు అన్ని రకాలుగా మాకు జీతాలు శాలరీస్ అన్నీ ఇస్తారు, కానీ రీకన్స్ట్రక్షన్కి అమౌంట్ అయితే ఇవ్వరు. అది నా దగ్గర లేకపోవటం వల్ల దీన్ని ఆపుతున్నాను, మీరేమన్నా సహాయం చేయగలరా అని అడిగారండి. అడిగినప్పుడు నేను ఇస్తే ఎంత ఇస్తానండి, ఒక ఐదు వేలు పదివేలు ఇస్తాను, ఎక్కువ ఇవ్వలేను, నా కెపాసిటీ అంతవరకే. కానీ ఏదైనా నాకు చేతయింది చెయ్యాలి చెయ్యాలి అని మనసుకి బాగా అనిపించి ఈ పడిపోయిన బిల్డింగ్ని, వీళ్ళు ఉన్న షెడ్డుని, అంటే బిల్డింగ్ పడిపోవటం వల్ల వీళ్ళు క్లాత్ కింద షెడ్లో ఉండటం, అది మొత్తం అందరినీ వాన పడేటప్పుడు అట్లా వీడియో తీసి మా రిలేటివ్స్ అయినా మనం కోట అనే గ్రూప్ మా రిలేటివ్స్ ఉందండి, దాంట్లో పెట్టి నేను ఓన్లీ కేవలం ఒకే ఒక పోస్ట్, నేను ఎవరిని ఫోన్ చేసి అడగలేదు. ఆ వీడియో పెట్టి ఇక్కడ మా ఊర్లో ఇట్లా వృద్ధులు అనేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏదైనా మీకు తోచిన సహాయం చేయాలని నా మనసులో మాట ఒక పోస్ట్ మాత్రమే చేశాను. కానీ నా పోస్ట్కి వీడియోకి స్పందించి మా వారందరూ కూడా చాలా సహాయపడి లక్ష డెబ్బై వేల రూపాయలు మేము ఇక్కడ మా గ్రూప్ ద్వారా ఇవ్వటం జరిగింది. దానికి గాను పైన రేకులు కానీ కింద ఫ్లోరింగ్ కానీ వచ్చిందండి. నేను ఉన్నంతకాలం ఇవి ఉన్నాయి, నేను ఇది చేశాను అని చెప్పుకుంటానికైతే చాలా గర్వంగా ఉంది.
నేను చెప్పేది ఏంది ఒక్క మాట అంటే, ఇవ్వటమే కాదు ఇప్పించగలగాలి అనే ఒక పాయింట్.
అది గొప్ప.
ఇవ్వటం ఎప్పుడైనా ఎవరమైనా కొంతవరకే ఇస్తామండి, కొంతవరకే.
గుడ్ క్లాప్.
ఎవరి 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 పరిస్థితులు వాళ్ళకున్న ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళే కష్టపడుతున్నాము, మన కుటుంబాలే జరి సరిపోతుంది మనం సంపాదించేది. కానీ ఇవ్వటమే కాదు, ఇప్పించగలిగినప్పుడు మనం అది పెద్ద మొత్తం అయిద్ది, చిన్న చిన్నది కలిపి పెద్ద మొత్తం అయిద్ది అని ఒక కాన్సెప్ట్ నాకు. అలా ట్రై చేశాను, సక్సెస్ అయింది. దానికి ఎంతో సంతోషంగా ఉంది. నా మాట విని సహాయం చేసిన నా గ్రూప్ సభ్యులకి, మా చుట్టాల వాళ్ళందరికీ నేను ఎంతో కృతజ్ఞతగా సహాయ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా
చాలా చాలా thanks అండి. మా సార్ గారు ముసలయ్య గారు, ఈయన కూడా ప్రతి విషయంలోనూ మాకెంతో సహకారంగా సాయంగా ఉండి ఈ ఓల్డేజ్ హోమ్కి పద్దాకు వచ్చి వాళ్ళ యొక్క బాగోగులు కనుక్కుంటూ అందరి గురించి తెలుసుకుంటూ ఆయన తగ్గ సాయం ఆయన చేస్తున్నారండి ఏ విధంగా అయినా కూడా ప్రతిసారి కూడా. సో ఈయన గ్రేట్ ముసలయ్య గారు, ఒక రెండు మాటలు చెప్పాలండి మీరు.
అదే
పెట్ట- చెప్పండి.
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చినగంజాం వృద్ధాశ్రమం పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తోచిన విధంగా సహాయం చేసి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాము.
బాగా రోతగా ఉన్నాయండి అవన్నీ బాగా. ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అది, ఫిఫ్టీ ఇయర్స్.
వాల్మీకి సేవాశ్రమం వృద్ధాశ్రమం చిన్నగంజాం.
బాత్రూమ్ వెనకంగా అటు పక్కలే కాదు కాదు, ఇక్కడ దాకే కదా మేడం గారు, ఇది ఇక్కడ దాకే కదా మీది?
అవునమ్మా, అవునమ్మా.
వెనక బాత్రూమ్.
ఎరుపు అయితే తినటానికి బాగుంది, ఎరుపు రైస్ తినటానికి బాగుంది.
రేపుకు నూట తొంభై రూపాయలు అక్కడ అడుగు. వేసుకుంటే అటు పక్క అడుగు ఉంది, ఇటు పక్క అడుగు పెట్టేద్దాం కిందకి, కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రేపు మారుతున్నాం కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రమ్మంటుంది.
అటు పక్క ఒక అడుగును అడుగుంది, ఇటు పక్క ఒక అడుగు ఎక్స్ట్రా వేసుకున్నాం అనుకో, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అన్నాడు. మీ ఇష్టం, వేరే.
మీరు వంట చేస్తారా ఇక్కడ?
ఏమో కాదే, ఇదిగో ఈ అమ్మాయి వంట చేస్తుంది.
ఓకే.
ఇట్రా సుభాషిణి.
ఆ.
అదే అన్నాడు, నా పని ఎంత నాకు ఇచ్చి అంటాడు నా పని.
ఇది అందరూ పబ్లిక్ కాబట్టి మనం అందరం ఎవరైనా పెట్టచ్చు.
రండి, రండి. ఏ రా ఇటు.
రండి.
కానీ చెయ్యేస్తాంలే కానీ.
రెడీయా? ఫోటో ఫోటో మీరు తీస్తారా?
ఆ.
ఆ, తీయండి.
ఏ మా అబ్బాయి.
రండి.
ఇప్పుడు మళ్ళీ మొత్తం బండలు పీకి కింద మళ్ళీ కంకర పోసుకొని మళ్ళీ బండలు.
కళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈరోజు వాల్మీకి సేవాశ్రమం నూతన గదులు నిర్మాణం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నారు, పాలు పొంగిస్తున్నారు మహిళలందరూ కలిసి.
ఏం కాదు, ఏం కాదు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఏమండి ఎట్రా
ఏందమ్మా?
కిషన్ రాను కూడా ఆంటీకి ఒక ఫోటో తీసు.
మీరందరూ మీరు ఒక ఐదుగురు. Thanks అండి. రండి, మీరు ఐదుగురు వెళ్ళండి. మేము ఐదుగురు అయిపోయాం.
నువ్వు కూడా బా, మేము తెస్తాం.
ఆన్లో ఉంది.
ఇటు క్రాస్ గా తీస్తారు లేవే శైలా, రాజీ దగ్గర నిలబడి.
మీ అందరి నుంచి
మేము ఇప్పుడే నిలబడ్డామే, అందుకని
లైవ్ లైవ్ లైవ్.
మీరు అటు ఇటు కాకుండా ఉన్నారు, అటు వెనక్కి వెళ్ళండి. వాళ్ళు అయిన దాకా తీర్చుకున్నారు.
వీళ్ళు
నాకు పడుతుంది రా కృష్ణ.
ఇదిగో నా తీసే.
ఆ,
రాలేదంట.
మాకు అమ్మదైతే లాక్ పడితే తీసుకుంటాం. కుమార్ నువ్వు వెనక్కి పో, అటు ఇటు కాకుండా పడుతుంది. చూసుకో. మీ సెల్ ఇస్తావా? చూడు.
అయినా తీశారు మళ్ళీ ఫోటో.
నా సెల్ సరిగ్గా రాదు.
సెల్లంట.
ఇదిగో ఇస్తున్నాను. ఇదిగో.
ఏం కాదులే అమ్మా, ఉంటే పొయ్యి దగ్గర
పప్పు బియ్యం కడిగారా లేదా అడగండి వాళ్ళు. పప్పు బియ్యం కడిగారా మేడం?
హలో అమ్మ చెప్పు.
అదే కడగాలి కదా.
ఆ, చూస్తాను.
కుమార్ చేస్తున్నాడు అంట.
ఒక్క నిమిషం.
మా కడిగారా?
ఒక్క నిమిషం.
అందుకే అందుకే అడిగి.
ఇది పట్టుకో.
న్యాచురల్ కూడా మగవాళ్ళే
ఆ, వస్తున్నాను వస్తున్నాను.
రాజీ.
అది మ్యూట్లో లేదు.
ఇప్పటి వరకు వాల్మీకి సేవాశ్రమం వృద్ధాశ్రమంలో షెల్టర్ లేక ఇలా పట్ట కింద మంచాలేసి వృద్ధులందరినీ ఉంచారండి. ఈరోజు షెల్టర్ ఓపెనింగ్ జరుగుతుంది. వర్షాలకి ఎండలకి ఇక్కడ వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు రూములు ఓపెనింగ్ చేసిన తర్వాత వీళ్ళందరూ మళ్ళీ రూముల్లోకి వెళ్తారు. Chinnaganjam Valmiki Sevashramam. Please like, share, subscribe my channel.
అంతేనా? ఎవరు లేరు అక్కడ?
ఇక్కడ అబ్బాయి ఉన్నాడమ్మా, వాళ్ళ అబ్బాయి, ఆ అబ్బాయి వాళ్ళ అబ్బాయి అదే వాళ్ళ అబ్బాయి మంగ
ఇక్కడ మగవాళ్ళకి ఇచ్చేయండి. అంటుపళ్ళు ఎక్కువ ఉన్నాయా? అంతేనా? తాంబూలాలు ఇచ్చేసి ఆడవాళ్ళకి, ఆడవాళ్ళ తాంబూలాలు ఇచ్చే.
కాకపోతే
సరే ఆడ పెట్టు అమ్మ, ఏం లాలకుండా చూడు. నీళ్ళు పెట్టావా? పసుపు కుంకుమ పెట్టావా?
ఎంతో ప్రశాంతమైన వాతావరణం, అన్ని చెట్లు,
పదకొండు పెట్టి ఒకరికి ఇచ్చాను.
ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వృద్ధులను చాలా చక్కగా చూసుకుంటున్నారు. నూతనంగా కట్టిన షెడ్ అండి. వాసవి వనితా క్లబ్ మహిళలందరూ కలిసి ఈరోజు ఇక్కడ పాలు పొంగిస్తున్నారు.
వెళ్ళమ్మ, నువ్వు పైకి ఎక్కు, ఇస్తాం. నువ్వు పైకి.
అది ఇప్పుడు వచ్చారు.
ఇస్తామండి, ఇస్తాం. అది అమ్మ
ఈ కాయలు తీసేయండి.
ఇచ్చాక మళ్ళీ లెక్క
ఇదిగోండి వాల్మీకి సేవాశ్రమం రూములు చాలా చక్కగా కట్టారు. ఇవాళ ఇక్కడ లక్ష్మీదేవిని వినాయకుడిని పెట్టి పూజ చేసి మా అందరి చేత ఈ మొత్తం స్థల శుద్ధికి నవధాన్యాలు చల్లించారు. చాలా చక్కగా కట్టారండి. వృద్ధులు జారకుండా టైల్స్ కూడా చాలా బాగా వేయించారు. ఇదిగోండి ఇదంతా వాల్మీకి సేవాశ్రమం ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నారు. సుమారు థర్టీ ఇయర్స్ బ్యాక్ దీన్ని పెట్టారండి. ఈ ఓపెనింగ్ తర్వాత ఆ పట్టల కింద మంచాల మీద ఉన్న వృద్ధులందరూ ఈ రూములో షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారండి మెయింటైన్ చేసేవాళ్ళు.
ఇచ్చేసాము.
ఇచ్చారు కదా, తీసుకోవా?
అక్కడ ఇవ్వు.
అమ్మా అమ్మా
తర్వాత తీసుకుంటాం, పర్లేదు.
అక్కడ ఇచ్చి సుప్రియాక ఒకటి. మళ్ళీ ఏంటి బొట్టు పెట్టావా? ముందు పెట్టినట్టున్నావుగా.
ఇందా పెట్టారు, ఇందా పెట్టింది అందరికీ.
అందరూ పెట్టింది, ఇప్పుడు వచ్చిన వాళ్ళు
ఈరోజు ఓపెనింగ్కి వచ్చిన మహిళలందరికీ తాంబూలాలు పంచుతున్నారు.
మేడం గారు
Thank you.
కవర్లు ఇవ్వండి అమ్మా, ఏమన్నా ఉంటే కవర్లు.
వచ్చిన మా అందరికీ తాంబూలాలు గౌరవంగా పసుపు కుంకుమ అన్నీ పంచారు.
నువ్వు రా.
నేను మాట్లాడుకోగలుగుతాను.
ఆంటీ, మీరందరు ఫ్రీ అంటే ఒక ఫోటో, గ్రూప్ ఫోటో.
అసలు తా- అమ్మని రమ్మనమ్మ ఒకసారి, తాంబూలాలు ఇస్తా, అక్కడ దిగేద్దాం. నువ్వు కూడా నుంచో పోరా, అటు నుంచో, వాళ్ళ పక్కన నుంచో, వాళ్ళ పక్కన నుంచోరా.
తాంబూలాలు పట్టుకొని వరుసని ఇక్కడ పట్టుకొని నుంచోండి.
వెనక నువ్వు మధ్యలో నుంచోవచ్చు కదా.
నిల్చోండి. ఇట్లా క్రాస్ నిల్చోమంటారా?
ఇలా నుంచోండి, డైరెక్ట్ నుంచోమ్మా, నుంచోండి, వరుస నుంచోండి.
అక్కడ తాంబూలం ఉంది, తీసుకురా.
అటు అది పడుతుంది.
మొన్న వెళ్ళారు.
చక్కగా అటు పడుతుంది ఇక్కడికంటే.
అది చీకటిగా ఉందమ్మా.
లేకపోతే కింద నుంచుందామా?
మా ఇది
కవర్.
మా
కవర్.